Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ చూపిద్దాం అనుకుంటున్నాను. అది machilipatnamలో ఉందన్నమాట. మేము లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్కి vijayawada వెళ్ళినప్పుడు అక్కడి నుంచి machilipatnam బీచ్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఆఫ్టర్ బీచ్ అయిపోయిన తర్వాత మేము వస్తుండగా టౌన్లో ఒక మంచి ప్లేస్ విజిట్ చేసాం అనమాట. ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు బీచ్కి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ విజిట్ చేశారంట. సో చాలా బాగుందన్నమాట. mana gramam అని ఒక ప్లేస్ ఇది. మంచి organic food దొరుకుతుంది. గానుగ పట్టిన నూనె, అలాగే మనకి different organic products, rice products, sweets అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ప్యూర్ గీ తోటి, ఆవు నెయ్యి తోటి ఇక్కడ ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి. గో ఉత్పత్తులు అంటారు కదా, సో వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా నాకు మోస్ట్లీ తెలిసే ఉంటుంది. అలాగే దాని బ్రాంచ్ vijayawadaలో కూడా ఒకటి పెట్టారంట రీసెంట్గా. దాన్ని కూడా విజిట్ చేశారంట వాళ్ళు, కానీ నేను విజిట్ చేయలేదు. సేమ్ వాళ్ళే ఇక్కడ కూడా పెట్టారంట. చాలా బాగుంటాయి ఇక్కడ ప్రొడక్ట్స్, స్వీట్స్ కానీ అన్నీ ప్యూర్ గీతో చేశారు కదా, సో ఆటోమేటిక్గా మనకి ఆవు నెయ్యితో చేసినవి ఇంకా టేస్టీగా కూడా అనిపిస్తాయి. డెఫినెట్గా ఎవరైనా machilipatnam సైడ్ ఎవరైనా వెళ్ళేవాళ్ళు అట్లా చూసుకుని తీసుకోవచ్చు. లేదంటే vijayawadaలో కూడా దాన్ని బ్రాంచ్ ఉంది కాబట్టి అక్కడ కూడా మనం ట్రై చేయొచ్చు అనమాట. డెఫినెట్గా చాలా బాగుంటాయి ప్రొడక్ట్స్ అన్నీ, with good quality organic products అనమాట. అందులో ఏంటంటే మనకి లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా మనకి ఎలా ఉంటుందంటే నార్మల్గా మనం తినే రైస్, వైట్ రైస్ అది కాకుండా ఇక్కడ బ్రౌన్ కానీ రెడ్ కానీ different different high quality organic rice use చేస్తారనమాట. రెడ్ రైస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైస్ పెడతారంట. సో చాలా మంచిగా అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారనమాట. జనాలకు కూడా ఇలాంటి ఫుడ్ తింటే మంచిది అనే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం కూడా ఇక్కడ అదే ఫుడ్ సప్లై చేస్తున్నారనమాట. సో డెఫినెట్గా ఎవరైనా ఇలాంటి ఫుడ్ ఇష్టపడేవాళ్ళు, లేదంటే మంచి ఫుడ్ తినాలి, హెల్దీ ఫుడ్ అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక్కడ సాంబ్రాణి ఇలాంటివి కూడా దొరుకుతాయి అన్నమాట. అది కూడా గోవుతోటి, గోవు ప్రొడక్ట్స్ అంటారు కదా, వాటితో తయారు చేసినవి. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా చాలా మంచి ప్రొడక్ట్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇలాంటి ప్రొడక్ట్స్ కూడా ఉంటాయని తెలియని వాళ్ళు ఉంటారు కదా. organic stores, అందులోనే లంచ్ ఉంటుంది ఇట్లా తెలియని వాళ్ళు, లేదంటే కొత్తగా అక్కడికి వెళ్ళేవాళ్ళు, బీచ్ చూడటానికి వెళ్ళేవాళ్ళు, సో వాళ్ళకి ఇది ఒక మంచి ప్లేస్ తెలుస్తుంది కదా అని చెప్పి నాకు బాగా నచ్చింది ప్లేస్. నాకు ఇలాంటి ప్రొడక్ట్స్ అన్నా organic food అన్నా చాలా ఇష్టం. సో డెఫినెట్గా మనకు తెలిసిన మంచిని చెప్తే ఇలా ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అక్కడ ఒక చిన్న వీడియో లాగా తీసాను అనమాట. ఇక్కడ జొన్న రవ్వలు, అలాంటివి ఇడ్లీ రవ్వలు మనకి యూస్ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తున్నారనమాట. సో వాటితో పాటు ఇట్లాంటివి ఐరన్ పాత్రలు, మట్టి పాత్రలు అలాంటివి కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. సో అన్నీ ఏవైతే హెల్త్కి మంచిదో ఆ ప్రోడక్ట్స్ మాత్రమే వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇవన్నీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అనమాట. సెసమే ఆయిల్, గ్రౌండ్ నట్ ఆయిల్, అలాగే మన బాడీకి రాసుకునే నువ్వుల నూనె అలాంటివి కూడా వీళ్ళు సప్లై చేస్తారనమాట. సో ఒక మంచి ప్లేస్ చూశాను అనే ఫీలింగ్ అయితే నాకు డెఫినెట్గా వచ్చింది. ఎందుకంటే నేను ఇలాంటి ప్లేసెస్, ఇలాంటి ప్రోడక్ట్స్ ఇష్టపడతాను కాబట్టి. సో డెఫినెట్గా మీరు కూడా ఇలాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. లేదంటే అక్కడే ఉండే వాళ్ళకి తెలియకపోయినా కూడా ఈ వీడియో చూసాకైనా తెలుస్తుంది కదా, సో that వాళ్ళు కూడా చూస్తారు. విజయవాడ వాళ్ళకు కూడా అది అవైలబిలిటీలో ఉందంట. సో అది కూడా మీరు చెక్ చేయొచ్చు ఆన్లైన్లో. ఎక్కడైనా మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ ప్లేస్ ఎక్కడుందో ప్రాపర్గా మనకి తెలుస్తుంది. ఇదైతే మనం లంచ్ చేసే ప్లేస్ అనమాట. చూసారు కదా, ఇలా కింద కూడా కూర్చుని తినచ్చు. కూర్చోలేని వాళ్ళకి అక్కడ ఒక టేబుల్ కూడా వేసి ఉంటుంది అనమాట. పైన కూర్చుని తినాలనుకుంటే ఇలా వేసేసి ఒక ఆకు వేసేసి మనకి వడ్డిస్తారనమాట. చాలా మంచి భోజనం, అన్లిమిటెడ్ ఫుడ్, మనకి ఇంకా వెరైటీస్ కూడా పెడతారు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please like, share and subscribe to Sahi's Healthy Kitchen Vlogs.